జెర్రి ఇంట్లో ఏ రోజున కనిపిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. జెర్రి, కాళ్ల జెర్రి లేదా శతపాదం అని పిలబడే ఈ విషపూరిత జీవి ఇంట్లో తరచుగా కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు దీనిని చూడటం శుభమా లేదా అశుభమా అనే ప్రశ్న తరచుగా తలెత్తుతుంది. సంప్రదాయం ప్రకారం జెర్రి కనిపించడం సంపదను, సిరి సూచిస్తుందనే నమ్మకం విస్తృతంగా ఉంది. శతపాదిని చూస్తే సంపద వస్తుంది అనే సామెత ఉంది. మొత్తం మీద జెర్రి కనిపించడం ఒక శుభ సంకేతం. గేటు, తలుపు, వంటగది, దేవుడి గది, బెడ్రూమ్ లేదా హాలుతో సహా ఇంట్లో ఎక్కడైనా జరీ కనిపించడం శుభప్రదం. అయితే బాత్రూంలో జెర్రి కనిపించడం అశుభంగా పరిగణించబడుతుంది. సోమవారం జెర్రిని సోమవారం చూడటం వల్ల దైవిక ఆశీస్సులు లభిస్తాయి. దీనికి రాహుకాలం, అమృత సమయం వంటి విషయాలు పట్టింపు లేవు. మంగళవారం వాహన యోగం, ఆరోగ్యంలో కోలుకోవడం, వివాహ విషయాలలో శుభ ఫలితాలు, భూమి సంబంధిత విషయాలలో ప్రయోజనాలు, ఆర్థిక లాభాలు లేదా బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుదల సూచనలు ఉండవచ్చు. బుధవారం ఉద్యోగంలో మార్పు, జ్ఞానానికి గుర్తింపు, అనుకోకుండా ప్రయాణం లేదా కొత్త విషయాలు వచ్చే అవకాశం ఉంది. గురువారం పోగొట్టుకున్న డబ్బు తిరిగి లభిస్తుంది. ఊహించని ఆర్థిక లాభాలు, పనిలో పదోన్నతి, వ్యాపారంలో లాభం ఉంటుంది. బ్యాంకు రుణాలు వంటి ఆర్థిక ప్రయత్నాలు విజయవంతమవుతాయి. శుక్రవారం మీరు దేవుడి ఆశీర్వాదం మీపై ఉన్నట్లు దైవానుగ్రహంతో చేపట్టిన ప్రతి పని పూర్తి అవుతుంది. బహుమతులు, బంగారం కొనడం లేదా పెద్ద పెట్టుబడులు పెట్టే అవకాశాలు కలగవచ్చు. శనివారం చట్టపరమైన విషయాల్లో అనుకూలత, భూ వివాదాలు పరిష్కారమవుతాయి. సత్యమేవ జయతే లాగా న్యాయం జరుగుతుందనే సూచన ఉంది. ఆదివారం ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇబ్బందులను ఎదుర్కోవడానికి సంసిద్ధత, ఇతరుల నుంచి మద్దతు లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.